టెస్టుల్లో team india ప్రధాన పేసర్గా ఎదిగి వెస్టిండీస్తో తొలి టెస్టులో ఏడు వికెట్లతో team india విజయంలో కీలక పాత్ర పోషించిన Mohammad Siraj Englandతో సిరీస్లోనూ ఇరవై మూడు వికెట్లు పడగొట్టి the best pacer అనిపించుకున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఇలాంటి టైంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన సిరాజ్ తన కెరీర్ స్టార్టింగ్లో ఎదురైన కొన్ని అనుభవాలని పంచుకున్నాడు. కెరీర్ ఆరంభంలో తనపై వచ్చిన విమర్శలు, ట్రోల్స్ను గుర్తు చేసుకుంటూ ఐపీఎల్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్సీబీ తరపున విఫలమైనప్పుడు దారుణమైన ట్రోలింగ్ ఎదుర్కొన్నా. మీ అయ్యతో కలిసి ఆటో నడుపుకో అంటూ కొందరు విమర్శలు చేస్తే తట్టుకోలేకపోయాను. అయితే ఆ టైంలో team India legendary batter Dhoni భయ్యా చెప్పిన మాటలు నాలో ఎంతో ఆత్మవిశ్వాసం నింపి మోటివేట్ చేశాయి. ఈరోజు ఇక్కడి వరకు నన్ను నడిపించాయి. ఇతరుల అటెన్షన్ కోసం చూడవద్దని, బాగా ఆడితే మెచ్చుకున్న వ్యక్తులే విఫలమైతే తిడతారని, అది సాధారణమైన విషయమే కాబట్టి దాన్ని తలుచుకొని కుంగిపోవద్దంటూ ధోనీబాయ్ చెప్పిన ఆ ధైర్యమే నన్ను ఇక్కడి వరకు నడిపించింది అంటూ సిరాజ్ చెప్పుకొచ్చాడు. ధోని చెప్పినట్లే అద్భుత ప్రదర్శన కనబరిచినప్పుడు అభిమానులతో పాటు ప్రపంచం మొత్తం మనతో ఉండి సిరాజ్ లాంటి బౌలర్ లేడు అని ఆకాశానికి ఎత్తేయడం, తర్వాత విఫలమైతే మాత్రం మీ నాన్నతో వెళ్ళి ఆటో నడుపుకో అనడం అన్నీ చూశాను. అంటే ఓ మ్యాచ్లో హీరో అయితే మరొక మ్యాచ్లో జీరో అవుతామని అప్పుడే అర్థం చేసుకున్నాను. అందుకే బయట విషయాలను పట్టించుకోవడం మానేశాను. నా గురించి నా సహచరులు, నా కుటుంబం ఏమనుకుంటుందనేదే ముఖ్యం. నాకు ముఖ్యమైన వ్యక్తులు వాళ్లే. ఇతరుల మాటల గురించి నేను పట్టించుకోవడం మానేశాను అంటూ సిరాజ్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
Taste Daily. Taste the Daily.